హాయ్ అండి, welcome to my channel. మేము ఇక్కడ రొయ్యలతో రొయ్యల ఫ్రై చేస్తున్నాము. మీలో గ్రేవీ కర్రీ అంటే ఇష్టమా, ఫ్రై అంటే ఇష్టమా కామెంట్ చేయండి. ముందుగా రొయ్యలను పొట్టు తీసి బా కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే రొయ్యల్లో కౌసు వాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత మ్యారినేషన్ ప్రాసెస్. ముందుగా కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇక్కడ పావు కేజీ వరకు రొయ్యలు ఉన్నాయి కాబట్టి మేము ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాము. కారం ఎక్కువైనా కూడా తినలేము. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువైనా కూడా తినలేము అనుకోండి. తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకున్నాము. తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా వస్తాయి కదా, అందుకని కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాము. ఈ కార్న్ఫ్లోర్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. మీ అది మన చాయిస్ అనమాట. కార్న్ఫ్లోర్ వేస్తున్నాము మేము ఇక్కడ. తర్వాత ఒక ఎగ్ కూడా పగలగొట్టి వేసుకోవాలి. అట్లా అయితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అతుక్కుంటుంది పిండి అంతా ముక్కలకు, అందుకని ఒక ఎగ్ పగలగొట్టి వేస్తున్నాము. తర్వాత దీన్ని మొత్తం కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే అంత బాగా అంటుకోవు కాబట్టి మేము చేయితోటే కలుపుతున్నాము. ఇక్కడ మా లక్కీ చేయితోటి కలుపుతున్నాడు. మొత్తం కలుపుకున్న తర్వాత దాన్ని హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ టైం వరకు మ్యారినేట్ చేస్తే ముక్కలకు అంత బాగా ఉప్పు కారాలు పడతాయి అన్నమాట. ఇక్కడ కొంచెం తగ్గింది కార్న్ఫ్లోర్, అందుకే కొంచెం వేస్తుంది. పిండి ఎక్కువైనా ఎక్కువైనా పిండి పిండి ఉంటాయండి, తినలేము కూడా. తర్వాత హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసిన తర్వాత ఇంత బాగా పట్టాయి చూడండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దానికి ఆయిల్ మొత్తం మరగనివ్వాలి. తర్వాత ఒక్కొక్కటిగా రొయ్య ముక్కలను వేసుకోవాలి. అంత ఆలోచించుకుంటూ వేస్తున్నాడేమి అనుకుంటున్నారా? మా నా కొడుకు వేస్తున్నాడండి పాపం, లేతే షెఫ్ ఏం చేస్తాం, భయపడుతున్నా భయపడుకుంటూ భయపడుకుంటూ వేస్తున్నాడు. మా లక్కీకి వంటలంటే చాలా ఇష్టం అండి, అందుకని అప్పుడప్పుడు ట్రై చేస్తుంటారు. మేము కూడా ఫ్రీడమ్ ఇస్తాము, ఎప్పుడన్నా వండుకో చేసుకో వానికి కూడా అలవాటు అవుతుందని. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రొయ్యలను ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి రొయ్యల ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా మేన వదిన రొయ్యలతో గ్రేవీ కర్రీ చేస్తుంది, ఎంత బాగుంటుందో ఆమె చేసే వంట కూడా. ఆ రెసిపీని కూడా కనుక్కొని నేను మీకు పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే రొయ్యల ఫ్రై అయితే చాలా బాగుంది, ఉప్పు కారాలు కూడా బాగా సరిపోయాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎన్ని ఉన్నాయని చూపిస్తున్నాడు, ఒకటొకటిగా వేసుకుంటూ చేసేస్తున్నాము. వే మా ఇంట్లో వేసిన వేసినట్టుగానే తింటుంటామండి, మొత్తం అయిపోయిన దాకా ఆగము. అట్లా వేసిన దాంట్లో ఎన్ని మిగిలాయంటే ఇప్పుడు చూపిస్తాను ఉండండి. ఇన్ని అంత పావు కేజీ రొయ్యలలో రెండో మూడో ముక్కలు మిగిలాయంతే. మీ ఇంట్లో కూడా అలాగే తింటుంటారా? అయితే కామెంట్ చేయండి. వీటిని మనం ఒకటేసారి వేయకుండా అప్పుడప్పుడు మనం తినేటప్పుడు కూడా వేసుకొని తినొచ్చు. మేము కూడా అట్లాగే తిన్నాము. కానీ ఎన్ని మిగిలాయో చూడండి, రెండో మూడో మిగిలాయి. Thanks for watching.